Welcome to New Tv Telugu. మద్యం తాగడం ఆరోగ్యానికి హానికరం, ఇది ముమ్మాటికి నిజమే. కానీ వైన్ తాగడం ఆరోగ్యానికి మంచిదేనని ఎవరైనా అంటే నమ్మడం కష్టమే. కానీ పరిశోధకులు ఓ రీసెర్చ్లో ఈ విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు. రీసెర్చ్ ప్రకారం రెడ్ వైన్ గుండెకు చాలా మంచిది అని చెప్తున్నారు. వైన్ ఆల్కహాలిక్ గా పరిగణించబడినప్పటికీ దీంతో అనేక ఆరోగ్య ప్రయోజనాలకు కూడా ఉన్నాయి. రెడ్ వైన్లోని యాంటీ ఆక్సిడెంట్లు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. ముఖ్యంగా రెస్వెరాట్రాల్ అనే సమ్మేళనం గుండెకు మేలు చేస్తుందని భావిస్తున్నారు. రెడ్ వైన్లోని సమ్మేళనాలు మెదడులోని సెరోటోనిన్ స్థాయిలను నియంత్రించి మానసిక స్థితిని మెరుగుపరచడంలో సహాయపడతాయి. ఇది జ్ఞాపక శక్తిని కూడా పెంచడానికి సహాయపడుతుంది. మితంగా రెడ్ వైన్ తాగడం వల్ల ఎముకలు దృఢంగా మారుతాయని కొన్ని అధ్యయనాలు సూచిస్తున్నాయి. రెడ్ వైన్ మితంగా తీసుకోవడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నప్పటికీ అధికంగా మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం.